అరే, ఆయన ఎరగని అన్యులకే అన్ని కడుపు నిండా పెడుతున్న దేవుడు, ఆయన ఎరగని అన్యులకే సమస్తాన్ని ఇస్తున్న దేవుడు, ఆయన నెరిగి ఆయన రాజ్య పౌరుడివై పౌరురాలివై ఆయన రెక్కల నీడలో ఆశ్రయం పొందిన నిన్ను మర్చిపోతాడా? నిన్ను విడిచిపెడతాడా? నిన్ను అశ్రద్ధ చేస్తాడా? నిన్ను త్రోసేస్తాడా? నిన్ను ఎలా కనపరచాలో తెలుసు. నీకు ఎప్పుడెప్పుడు ఏదేది అందేటట్టు చేయాలో దేవునికి తెలుసు. ఇవన్నీ నీకు తెలుసా? నాకు తెలుసు. ప్రాక్టికల్గా ఇరవై రెండు సంవత్సరాలుగా ఆయనను అనుభవిస్తున్నాను. అనుసరించడం కాదు, ఏకంగా అనుభవిస్తున్నాను ఆయన్ని. ఆయన రెక్కల నీడలో ఉన్న ఆదరణని. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను
నివసించుట మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
అది నా జీవిత దేవునికి మహిమ. చెప్పు గట్టిగా ఒకసారి. అది ఇంకేమన్నా డౌటా? ఇప్పుడు నువ్వు నడుస్తున్న అడుగులు నీకు అర్థం కాకపోవచ్చు. నీకు అర్థం కాలేదని దేవుడు కూడా అర్థం కాలేదనుకోవాకు. ఆయనకి క్లిష్ట క్లియర్ అంట కదా, క్లిష్ట క్లియర్ అంత నీట్గా ఆయన కనపడుతుంది, ఆయనకి అర్థమవుతుంది. ఆయనకేం కన్ఫ్యూజ్ లేదు.
ఫ్రీగా మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు, అన్నిటినీ ఒక కొలికి రప్పిస్తాడు ఆయన. కొంతమందికి ఇది అర్థం కాదు. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఆయన రాజ్య పౌరుడు అయ్యావో, ఆయన రాజ్య వారసురాలు అయ్యావో, ఈ భూ సంబంధమైన ఆలోచన తీసేసేయి అంటున్నా నేను. అంతే, ఒకటే మాట. నా పిల్లలు ఎట్లా, నా పిల్లలు, అరే నీ పిల్లలు జల్లంగా ఉండే ఏడికి పోతారు నీ పిల్లలు, నువ్వు ఓరగా. అరే నిన్నే రెక్కల రెక్కల చాటును పెట్టుకున్నాడు, నీ పిల్లల్ని పెట్టుకోడు, నీ పిల్లలకి లైఫ్ ఇవ్వడు, వాళ్ళని నీకు ఇచ్చినోడు వాళ్ళ జీవితాలు వెలిగించడు, వాళ్ళ జీవితాలను బాగు చేయడు, వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వడు. అరే దేవుణ్ణి ఎరగని నాస్తికులకి అంతసేటు చేస్తున్నాడు, దేవుణ్ణి ఎరిగిన నీకు చేయకుండా ఉంటాడా? నీ పిచ్చితనం కాకపోతే, నీ అవిశ్వాసం, నీ అల్ప విశ్వాసం కాకపోతే అది దిగులు పడతావు, కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటావు, రాత్రులు ఏమో గందరగోళం అయిపోతూ ఉంటావు, ఎక్కడ ఒంటరితనం వస్తే అక్కడ ఏడుస్తూనే ఉంటావు, నువ్వు ఏడుస్తూనే ఉంటావు, ఏడుస్తూనే ఉంటావు. నువ్వు ఏం ఏడుపు? ఎందుకంత నిరాశ, ఎందుకంత నిస్పృహ? నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కదా, ఆయన చేయి వదిలిపెడతాడా? కొంతమంది నైట్లు నిద్రపో నిద్రపోకుండా ఏడుస్తుంటారు పండుకొని, ఏడుస్తా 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 ఏడుస్తా. పిచ్చోళ్ళ మంచోళ్ళ మీరు? కొంతమంది భయపడుతుంటారు, ఏమైద్దో ఏమైద్దో ఏమైద్దో, చెమటలు పడుతుంటే ఆందోళనలు పడతారు, నిద్రలో కూడా కలవరపై లెగుస్తూ ఉంటారు. అయ్యో, దేవుణ్ణి ఎరగని అన్యజనులు కదా వాటి గురించి విచారించేది. ఆయన ఏం చెప్పాడు? నువ్వు నా విశ్రాంతిలో బ్రతుకు అన్నాడు. నువ్వు నా విశ్రాంతిలో ఉండాలి అన్నాడు. నువ్వేమో అశాంతిలో బతుకుతున్నావు. కోపం కదా మరి ఆయనకి. ఆయన నీకు సిద్ధపరిచాడు, నీ ఇంటి వారికి సిద్ధపరిచాడు, నీ సంతతికి సిద్ధపరిచాడు. ఆయన సిద్ధపరచకపోతే మాత్రం ఏందంట? నాకు చెప్పు, ఓ మాట చెప్పు, నాకు చెప్పు. సిద్ధపరచకపోతే యేసు దేవుడు కాదా? సిద్ధపరచకపోతే ఆయన వెంబడించవా? అయినా సరే సిద్ధపరిచాడు అనుకో, ఎన్నాళ్ళు ఉంటాయి? ఏ ఉట్టిగా టూర్ ఎగుతామా? పర్మనెంట్ కాదుగా, ఇట చూసినాడు పోతున్నాడుగా, మనకు అది కదా. అక్కడైతే నీకు స్థానం రానే వచ్చే, పేరైతే నమోదు అవనే అయ్యే, అయిపోయే. నీ దృష్టి ఏ కాడి గుర్తుపెట్టుకో. నన్ను వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, నా బతుకిట్ట తగలబడింది, నన్ను చూసి వెకిలితనంగా నవ్వుతున్నారు, నన్ను చూసి హేళన చేస్తున్నారు, నా పిల్లల పరిస్థితిని చూసి హేళన చేస్తున్నారు, నేను ఇంతమందిని కలిగి ఉన్నాను, వీళ్ళ బతుకులు ఏమవుతాయో, మా జీవితాలు నలుగురిలో నవ్వులు పాలవుతాయేమో.
కానీ నిన్ను ప్రేమించే దేవుడే నిన్ను ఎగతాళికి అప్పచెబితే అప్పచెప్పనివయా? నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను ఎగతాళికి అవమానానికి అప్పచెబితే అప్పచెప్పనివ్వమమ్మా, అప్పచెప్పని. నీ నిన్ను నీకు అవమానం వస్తే ఎవరికి తగిలిద్ది అది పోయి? నీకు హింస వస్తే అది పోయి ఎవరికి తగిలిద్ది? నిన్ను దూషిస్తే ఆ దూషణ పోయి ఎవరికి తగిలిద్ది? నా కళ్ళ ముందు ఒకడు నా కుమారుణ్ణి తిట్టాడు, నా కళ్ళ ముందు ఒకడు నా కుమారుణ్ణి తిట్టాడు అనుకో, నాకు ఎట్టుంటది? నాకేం ఉండదా? చేంగుట్టినట్టు కూడా ఉండదా? ముందు వాడికంటే ముందు నాకు వచ్చి దావేశం. నిన్ను ముట్టినవాడు నా కంటి పాపను ముడుతున్నాడని ఎప్పుడో చెప్పాడు. ఏడిపించనివాయా? ఏడిపించని. ఇప్పుడు నీ బిడ్డని నీ కళ్ళ ముందు తిడితే నీకు నొప్పి పుట్టిదా పుట్టదా? ఆడు అసలు మాటలు తిట్లు తిని ఆడు మౌనంగా పోయినా సరే నీకు మండి నువ్వు పోయి తగాద పెట్టుకుంటావు. ఏయ్ ఏదిరా అట్టు పడితే అట్టు మాట్లాడు, ఎవడు అనుకుంటున్నాడు నా కొడుకు, లేకపోతే అమ్మాయి నా కూతురు, ఏదిరా రా నువ్వురా అని కొట్లాటకు దిగుతావు. సరిగా ఓపిక లేదు నువ్వే కొట్లాటకు పోతే నీకు ఆయన ఆయన విశ్వానికే రాజైన వాడు ఎట్టపోతాడు ఊహించు ఒక్కసారి. నేను చెప్పే కహానీలా, మాయ మాటలా, ఒట్టి మాటలా, లేఖనమా? లేఖనం. సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అన్నాడు. నువ్వెవరు అయ్యా, నిన్ను చూడటం ఇప్పుడే అన్నాడు సౌలు. నా పిల్లల్ని హింసిస్తే నన్ను హింసించినట్టు. నా పిల్లలకి ఏముండదు, నాకు కలిగిద్ది బాధ. ఈ బాడీలో ఎక్కడ టచ్ చేసినా స్పర్శ ద్వారా ఫస్ట్ సమాచారం ఎక్కడికి పోయిద్దాయా? పెద్దగా చెప్పండి, బ్రెయిన్కి పోయిద్ది, అంటే మెదడుకు పోయిద్ది. మెదడు ఎట్లా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది? మోకాల్లో ఉంటుంది, తలకాయలో ఉంటుందా? తలకాయలో ఉంటుంది కదా. సంఘము అనబడిన ఆయన శరీరం మనం అందరం. మనకి శిరస్సు ఎవరు? ఇప్పుడు మనల్ని ఎక్కడ ఎవడు ఎట్లా టచ్ చేసినా ఇప్పుడు ఆయన మిన్నకుంటాడు. నిన్ను తిట్టాడు అనుకోకడు, ఏడికి పోయిద్ది?
మన చేతులకి కాళ్ళకి లేవు చెవులు, తలకున్నాయి. అంటే ఇప్పుడు చెప్పండి, మన శరీరం అన్నప్పుడు మనల్ని తిట్టే తిట్లు మనకి వినపడతాయా, తలకాయకి వినపడతాయా? అద్ది మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. సాక్షాత్కారమయ్యుండగను, సాక్షాత్కారమయ్యుండగను, లక్ష పెట్ట మిహ బాధలకు యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. యెహోవా మా
తండ్రి కడ యేసుడు మాయన్న గాడ.
సంఘానికి శిరసు ఎవరు? మీకు దండం పెడతాను, అందరు కలిసి పెద్ద పెద్దగా చెప్పండి. మీరు ఉపవాసాలు ఉన్నారు నాకు అర్థమైందిలే, కానీ పెద్దగా చెప్పండి. సంఘానికి శిరసు ఎవరు? రైట్. కడుపుకు ఆకలైంది, కడుపుకు ఆకలైంది, కడుపు కడుపుకు ఆకలి అయితే బాధపడేది ఏది? బా తలని ఎప్పుడుతుందిరా, ఎందుకు పొద్దు నుంచి అన్నం తినలా. ఇప్పుడు ఈ కడుపుకి ఫుడ్ దేవులాడే పని ఎవరిది? కళ్ళది. ఆ కళ్ళు ఎక్కడున్నాయి? తలకున్నాయి. మెదడుది. మెదడు ఎక్కడుంది? రైట్. ఇప్పుడు మన కడుపు చూసేది ఎవరు? కడుపు దాని కడుపు కడుపు దాన్ని అదే చూసుకుంటుందా? చూడండి లింక్ ఎట్లుందో చూడండి. కడుపు ఖాళీ అయితే మళ్ళీ నింపటానికి తలకాయ ఆలోచించేది. నీ కడుపుకు కావలసినవన్నీ సిద్ధపరుస్తాడంటే అది ఎవరు? తల ఎవరు? పెద్దగా చెప్పు. ఆ జానుడు పొట్టిచ్చినోడు దానికి మేత పెట్టాలని తెలీదు. ఏమయ్యా ఓరి నాయన, ఏం ఆలోచన, ఉద్యోగం వచ్చిద్దో రాదో, వచ్చిద్దో రాదో, వచ్చిద్దో. నీకు రాకపోతే ప్రపంచానికి రాదు. దేవునికి స్తోత్రం. ఏమైద్దో ఏమో, ఏమైద్దో ఏమో గందరగోళం. ఒక పక్క నేను చెప్పేటప్పుడు అటు వింటారు, వింటానికి మాత్రం ఇకిలిచ్చుకుంటా. మళ్ళీ కాసేపు ఈ కోట అయిపోగానే ఎట్లండి ఇంత చంచలం అయితే? కాస్త ఆలోచించండి. నిన్ను పిలిచినోడు ఎంత నమ్మదగినోడు, ఎంతైనా నమ్మదగిన వాడు. అప్పచెప్పని, పట్టించుకోకపోతే వదిలేని. నొప్పి ఎవరికి? మనకేం ఉండదు. మనల్ని ఎవడన్నా తిడితే ముందు ఆయన పరువు పోయిద్ది. నేను అట్లనే తగాద పెట్టుకునేవాడిని దేవుడితో. పలానోడికి డబ్బులు కట్టాలా, డబ్బులు లేవు, వాడొస్తాడు, వాడు నన్ను తిడితే నీకే తగులుతే నీ ఇష్టం. ఇప్పుడు నేను నీ కొడుకునైపోయాను, ఇప్పుడు ఏదన్నా సరే నా కొదువు అయితే నన్ను ఎవడన్నా ఏదన్నా అంటే నాకేం నొప్పి లేదు, తల నువ్వు కదా, బాధ నీకే. అట్ట వదిలేసి ఊరుకునేవాడిని. ఇప్పటికి కూడా అట్టు ఉండబట్టే మెంటల్ హాస్పిటల్కి చేరలా. ఇప్పుడు కూడా అట్టు ఉండబట్టే, లేకపోతే ఆ ఫ్యాన్లు చూసి అశ్వములేంటి పైన తిరుగుతున్నాయి అనేవాడిని. నా రథములేమి పైన సంచరించుచున్నవి, ఎక్కడ నా సైన్యం అనుకుంటూ ఉండేవాడిని మెంటల్ హాస్పిటల్లో. ఓ అబ్బాయి ఎన్ని సమస్యలు ఎన్ని బాధలు అన్నీ ఆయన మీద వేసి నీకే స్తోత్రం. ఒకటే పాట, నాకేమి కొదువా నా దూడుండ, ఇక నాకేమి కొదువా నా దూడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి
కొదువా నా తోడుండా,
ఇక నాకేమి.
కొదువా నా తోడుండా.
పాట బాగానే పాడుతున్నారు గట్టిగా, పాట బాగానే పాడుతున్నారు గట్టిగా, నాకేమీ కోదు అని. అది నిజంగా గుండెల్లో అలానే ఉంటే బాగుండు, గుండె జబ్బులు రావు. దేవునికి స్తోత్రం. ఏమండి, షుగర్లు పెరగవు, బీపీలు పెరగవు, అన్ని లైన్లో ఉంటాయి. ఏం తమ్ముడు, నిజంగా హృదయంలో పెట్టుకున్న మాట, నాకేమి కొదువా నాదుడున్నాడు.